భూభారతి రెవెన్యూ సదస్సులకు మంచి స్పందన. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న భూభారతి రెవెన్యూ సదస్సులకు గ్రామాలలో మంచి స్పందన లభిస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన ధరణి పోర్టల్ను రద్దు చేసి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం భూములకు సంబంధించిన భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి భూముల సమస్యలను పరిష్కరించేందుకు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలలో భూభారతి రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టింది. ఈ నెల మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో రెవెన్యూ యంత్రాంగం అంతా రెవెన్యూ సదస్సులపై దృష్టి పెట్టి గ్రామాలలో భూముల సమస్యలకు సంబంధించిన వినతి పత్రాలను వాటి పరిష్కారానికి శ్రీకారం చుట్టింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులకు మాత్రం ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని రెవెన్యూ అధికారులు వెల్లడిస్తున్నారు.
గుండాలు ఎప్పుడు ఉంది చెప్పు చెప్పు.
అవి రాసివ్వాలి రాసివ్వాలి.
రేపు చెప్పేసి రేపు లేకుంటుంది.
లేదు లేదు, రెవెన్యూ విలేజ్ అమ్మాపూర్ అంట కదా సార్, మీకు తెలుసుండొచ్చు.
డెబ్బై ఒకటి కదా
మరి రామాపూర్ అమ్మాపూర్లో ఉన్నప్పుడు ఇప్పుడు అయినా టైం ఉంది సార్, ఆఫ్టర్నూన్.
పక్క పొలమే వేరేనా? పుష్ప పుష్ప ఇగో ఇది భూ సమస్య పూర్తి వివరాలు అనేది ఇది రాయండి.
ఓకే ఓకే.
లావణి పట్టా ప్రకారము ఈయనకు డిఎస్ పెండిగా ఏం పెండిగా అనేది రాయాలి. ఇది రాయలేదు కదా, ఇది రాసలేదా? రాసేది ఇది రాస్తే మనకి ఇది అవుతుంది. రాయకుండా ఉంటే మనకి ఎట్లా తెలియాలి? రాలేదా లేకుండా ఉంటే భూమి రాలేదా అనేది రాయాలి. ఏం చెప్తాడో వాళ్ళు. రైట్. కుమార్ రాదు. ఏం చేయలేదు తర్వాత వేస్తా రా రాసిన తర్వాత అది కూడా పెట్టు, ఇది కూడా పెట్టాలి,
పేపర్లు ఉన్నాయి, అన్ని పెట్టండి.
అన్నీ పెట్టాలి. పట్టు అది పెట్టకుండా ఉంటే మనకి.
పేపర్లు పత్రాలు అన్ని పెట్టండి.
గత ప్రభుత్వం ధరణి పోర్టల్ని తీసుకొని రావడం జరిగింది. అయితే అందులో ఎన్నో లోపాలు ఉన్నాయని చెప్పి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా భూభారతి చట్టాన్ని అమలు చేసింది. అయితే ప్రజల్లో భూభారతి చట్టం పైన అవగాహన కల్పించేందుకు అయితే భూములకు సంబంధించినటువంటి అంశాలను, ధరణిలో ఉన్నటువంటి లోపాలను తొలగించి అయితే కొత్తగా వచ్చినటువంటి భూభారతిని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం భూభారతి పైన అవగాహన కార్యక్రమాలను రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టింది. అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుండి రెవెన్యూ సదస్సులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అయితే ఇందుకు సంబంధించి రెవెన్యూ అధికార యంత్రాంగం మొత్తం గ్రామాలకు విచ్చేశారు. అందులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం అమ్మాపూరు గ్రామంలోకి తహసీల్దార్, రెవెన్యూ అధికారులు తహసీల్దార్తో పాటు రెవెన్యూ సిబ్బంది మొత్తం వచ్చి ఇక్కడ రైతుల దగ్గర కానీ వివిధ ప్రజల దగ్గర రెవెన్యూ వారి భూములకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. అయితే ప్రస్తుతం హన్వాడ మండల తహసీల్దారు ఇక్కడ కృష్ణనాయక్ గారు ఉన్నారు. అయితే ఇక ఈ రెవెన్యూ సదస్సులు ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నాయి, అయితే వీటి ద్వారా ప్రజలకు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు అనే అంశాన్ని అడిగి తెలుసుకుందాం. Sir, good afternoon. ఈ రెవెన్యూ సదస్సులు ఎప్పటి నుండి ఎంతవరకు ఉన్నాయి, అసలు దీని ద్వారా ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుంది?
డేట్స్ చేయాలి. రెవెన్యూ సదస్సులు మన హన్వాడ మండలంలో ఈరోజు మూడు తారీఖు నుంచి మూడు తారీఖు నుంచి పదకొండు తారీఖు వరకు పదమూడు తారీఖు వరకు జరుగును. ఈ పదమూడు తారీఖు వరకు జరిగే పెండింగ్ ఏమన్నా అర్జీ పెండింగ్ ఉన్నట్లయితే రైతులకు రైతుల దగ్గరకు ఏమన్నా పెండింగ్ ఉంటే వాళ్ళకు ఏమైనా సమస్యలు ఉన్న భూముల నుంచి వాళ్ళ దరఖాస్తులు స్వీకరిస్తున్నాం. ఆ స్వీకరణ ప్రకారము ఎంక్వైరీ చేసి మన ఎంక్వైరీ చేసేసి దాన్ని సరి అయిన భూమి ఉందా లేదా అనేది కూడా తెలుసుకున్న తర్వాత వాళ్ళకు పట్టదారుగా చేయబడును. అట్లే అదేవిధంగా ఏమన్నా డిఎస్ పెండింగ్ ఉంటే కూడా అది కూడా ఇమీడియట్లీగానే చేసేస్తాం.
సార్, ఇప్పుడు ధరణిలో వచ్చినటువంటి దరఖాస్తులని అప్పుడు గతంలో ఎన్నో పెండింగ్ ఉన్నాయి, వాటికి ఈ భూభారతి ద్వారా ఏమైనా సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయా?
అన్ని పరిష్కారం అవుతుంది. పరిష్కారము అన్ని విధాలుగా భూభారతి ప్ర ప్రకారము మనకు చట్టం ఉంది, సెక్షన్ ఉంది. దాని ప్రకారం కూడా అన్నీ ఏమన్నా వివాదాలు ఉంటే కూడా దాన్ని కూడా పరిష్కరించే.
ధరణికి భూభారతికి ఎలాంటి తేడా ఉంది?
భూభారతి ధరణి లోపల మనకు చట్టము అధికారాలు కొద్దిగా తక్కువ ఉండే. ఇప్పుడేమో దీంట్లో భూభారతి లోపల చట్టం ఉంది, సెక్షన్ ఉంది. దాని కొరకు మనకు భూభారతి ద్వారా అమలు చే చేయడానికి వీలు ఉంటుంది.
హన్వాడ మండలంలో రెవెన్యూ గ్రామాల వైజ్గా, గ్రామాల మాదిరిగా ఈ రెవెన్యూ సదస్సులు పెడుతున్నారు, లేకుంటే మన గ్రామ పంచాయతీ వైజ్గా పెడుతున్నారు?
రెవెన్యూ విలేజ్ ప్రకారమే మనకు రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. రోజుకు ఒక రెవెన్యూ విలేజ్ తీసుకొని మనము రెవెన్యూ సదస్సులు ఇప్పుడు రెండు టీములు ఏర్పాటు చే చేయడం జరిగింది. తహసీల్దార్ మరియు డిప్యూటీ తహసీల్దార్కు రెండు, తహసీల్దార్ ఒకటి, డిప్యూటీ తహసీల్దార్కు రెండు రెండు టీములు ఏర్పాటు చేసి ఏర్పాటు చేసిన పిదప అందరి దగ్గర విలేజ్ వైజ్గా, రెవెన్యూ విలేజ్ వైజ్గా చే చేయడం జరుగుతుంది. వాళ్ళ దరఖాస్తు పబ్లిక్ నుంచి వచ్చిన దరఖాస్తులను కూడా స్వీకరిస్తున్నాం.
ప్రస్తుతం అమ్మపూర్ గ్రామంలో మీ సిబ్బంది మొత్తం వస్తుంది. ఈ ఈ సదస్సుకు ఏమైనా దరఖాస్తులు వచ్చాయా ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు మనకు ఒక పది దరఖాస్తులు రావడం జరిగింది. అది కూడా సెవెంటీ వన్ అనేది గవర్నమెంట్ ల్యాండే, ఎయిటీ టూ అనేది కూడా గవర్నమెంట్ ల్యాండే. అది ఫారెస్ట్ అని చెప్పేసి ఫారెస్ట్ రెవెన్యూ మధ్యలోనే మనకు వివాదాలు ఉన్నాయి. ఆ ఫారెస్ట్ వాళ్ళు మేము వచ్చేసి వాళ్ళకు లెటర్ ద్వారా తెలిపి ఫారెస్ట్ వాళ్ళు వచ్చిన దాని ప్రకారము వచ్చి వాళ్ళకు మాకు సర్వే చేయించి వాళ్ళ పరి రైతులకు పరిష్కరిస్తాం.
టోటల్గా ఈ భూభారతి అవగాహన సదస్సుల ద్వారా ఒక మండల తహసీల్దార్గా ప్రజలకు ఏం సందేశం ఇవ్వబోతుంది?
ప్రజలకంటే ఇప్పుడు మనకు ఎయిటీ టూ సర్వే నెంబర్ అనేది ఫారెస్ట్ ల్యాండ్, సెవెంటీ వన్ దాంట్లో అది కూడా కొంత భాగం గవర్నమెంట్ ల్యాండ్, దాంట్లో ఎక్కువ రగ్బా ఇరవై నాలుగు ఎకరాలు, ఇప్పుడు అరవై తొమ్మిది ఎకరాలు ఉంటే ఇరవై నాలుగు ఎకరాలు ఎక్సెస్ వచ్చింది. ఆ దాన్ని కూడా సర్వే చేయించి ప్రజలకు మేలు చేసే విధంగా చూస్తాం.
ఇది రెవెన్యూ సదస్సుల ద్వారా, భూభారతి రెవెన్యూ సదస్సుల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించి ప్రజలకు ప్రజలకు ఉన్నటువంటి భూ సమస్యలను పరిష్కరించడానికి ఈ సదస్సులు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని మహా హన్వాడ మండల తహసీల్దార్ కిషన్ నాయక్ గారు వెల్లడిస్తున్నారు. munducoopu తిరుపతయ్య, అమ్మపూర్ తాండా నుండి.
అర్జీదారు వెంకటయ్యన.